అరే రే మర్చిపోయాను రోయ్, నాకు కావాల్సింది ఒకటి నీ దగ్గర ఉంది. బ్యూటిఫుల్. ఆ అనుకున్నది సాధించడం నీ దగ్గర నుంచే నేర్చుకున్నాను రోయ్, సాధిస్తాను. బాయ్. ఎరా, నువ్వేమన్నా పుడింగిని అనుకున్నావా? రేయ్ రామ్గా, నువ్వెవడైనా సరే నన్ను నన్ను పార్ట్నర్షిప్ నుంచి తీసేస్తావా? నన్ను నువ్వు వదులుకున్నా నీ పెళ్ళం ఉందే పెళ్ళం, ఆ శిల్పం నేను వదలను రా. నవీన్ రా, నవీన్ అంటే నీ నీ అక్క నీ అంతు చూస్తాను రా. Beautiful beautiful beautiful.
Mummy, మీరేంటి సడన్ గా?
నీ కళ్ళల్లో ఈ ఆశ్చర్యం చూడాలని ఫోన్ చేయకుండా వచ్చాం.
ఏంటే గుమ్మంలోనే నిలబెట్టేశావు, లోపలికి రమ్మనవా?
అయ్యో రండి, లోపలికి రండి.
అమ్మాయిని తీసుకొని వస్తానన్నయ్య. అలాగే.
ఏమ్మా, ఏదో రెండు కేజీలు పెరిగినట్టున్నావు.
డైట్ లో ఉన్నాను మామయ్య.
అబ్బా,
బాగున్నారా వదిన గారు?
మీరెలా ఉన్నారు అన్నయ్య గారు?
రెండేళ్ల నుంచి ఎదురు చూస్తున్నానమ్మా, ఇంటి నుంచి ఫోన్ వస్తున్నామోనని. ఎందుకు రావట్లేదో కనుక్కుందామని వచ్చా. ఆకాశం అంత పందిరేసి అమ్మాయి సేవంతం చేద్దాం అనుకున్నా. పెళ్లి కాని కూతురు వాంతి చేసుకుంటే భయం, పెళ్ళైన కూతురు వాంతి చేసుకోకపోతే బాధ. అబ్బాయిని అమ్మాయిని ఒక నెల రోజులు ఫారిన్ పంపించవచ్చు కదమ్మా.
నాకు కూడా మీ ఆలోచన నచ్చింది అన్నయ్య గారు. నేను కూడా వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలేసి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను.
మీ ఆయన ఎలా ఉన్నారమ్మా?
ఆయన కూడా నాలాగే డైట్ లో ఉన్నారు అత్తయ్య.
వాళ్ళకి చాలా ఆనందంగా ఉన్నారు. పెళ్ళయిన తర్వాత పిల్లలు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది. నా కూతురు విషయంలో నేను చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇంకేంటమ్మా విశేషాలు?
విశేషాల కోసం ఎదురు చూస్తున్నామని మీ నాన్నగారు చెప్పారు కదమ్మా.
నాన్న అన్న పిలుపు పాత పడిపోయిందమ్మా, తాత అన్న పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను.
నేను కాఫీ తెస్తాను.
అమ్మా శిల్పా, ఏమ్మా ఎందుకొచ్చేసావు?
కాఫీ కలుపుదామని.
నువ్వింకా గతాన్ని మర్చిపోలేదా? కొన్ని విషయాలు దాచడం కాదు, మర్చిపోవడం మంచిది. లేకపోతే చాలా కష్టం శిల్ప. చూడు శిల్ప, మంచి భర్త దొరకడం ఆడదాని అదృష్టం. ఆ అదృష్టాన్ని దూరం చేసుకుంటే నీ ఎంత దురదృష్టవంతురాలు ఉండదు.
అదేం లేదమ్మా. మరి మరి
మరి
అమ్మ నాన్న వాళ్ళకి మనవడు కావాలని అడుగుతున్నారు.
శిల్ప ప్లీజ్, రేపు చాలా ఇంపార్టెంట్ టెండర్ ఉంది. మన కంపెనీకి సెవెంటీ పర్సెంట్ రెవెన్యూ ఈ ప్రాజెక్ట్ నుంచి వస్తుంది. సెవెన్ ఇయర్స్గా ఈ టెండర్ మనకే వస్తుంది. కానీ ఈసారి కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది. నన్ను డిస్టర్బ్ చేయకు please. Thank you, good night. అమ్మా, టెండర్ వేయడానికి వెళ్తున్నాను.
క్షేమంగా వెళ్ళిరా బాబు.
ఇదిగో బాబు.
All the best.
Thank you.
రేయ్, నువ్వు టెండర్కి ఎలా వెళ్తావో చూస్తాం. రేయ్ రండ్రా. It is already twelve o'clock. Tenders open చేయండి.
ప్లీజ్, రామ్ ఇండస్ట్రీస్ టెండర్ కూడా వస్తుంది. He's on the way.
అంటే ఆయన కోసమే ఈ టెండర్? చెప్పిన టైం అయింది, ఓపెన్ చేయండి sir.
Yes, the tender quotations are number one Vijayalakshmi Industries seventy crores, Lakshmi Prasanna Agencies eighty one crores thirty five lakhs, number three Marvelous Industries seventy nine crores. The tender goes to D V K Constructions represented by Mister Naveen.
Thanks a lot sir.
Congratulations.
Thank you.
Thank you Naveen.
అనుకున్న సాధిస్తానన్నాను, సాధించాను. ఒక మెట్టు దిగిపోయావు, మళ్ళీ ఎక్కాలని ట్రై చేయకు, పడిపోతావు.
Good morning.
Good morning. Morning. ఏంటి సడన్గా మీరు ఇలా వచ్చారు?
రావాల్సి వచ్చింది.
సరే సరే కూర్చోండి. ఆ చిట్టమ్మా, అందరికీ జ్యూస్ పట్రా.
ఆ జ్యూసులతో పాటు మా డబ్బులు కూడా ఇప్పించండి.
అవును మిస్టర్ రామ్, గత ఎనిమిది సంవత్సరాలుగా మీ కంపెనీ గుడ్ will మీద మా ఇన్వెస్ట్మెంట్ చేశాం. అఫ్ కోర్స్ మీరు ఎప్పుడూ ప్రాంప్ట్గానే ఉన్నారనుకోండి, కానీ
ముసుగులో గుద్దులాట ఎందుకండి, డైరెక్ట్ గా పాయింట్కి వచ్చేద్దాం. మీ కంపెనీలో మా ఇన్వెస్ట్మెంట్స్ అన్ని విత్డ్రా చేసుకుంటున్నాం. అవునండి, ఇన్నాళ్ళుగా మీ కంపెనీలో వచ్చే రెవెన్యూలో సెవెంటీ పర్సెంట్ ఆ ప్రాజెక్ట్ నుంచే వస్తుంది. ఈసారి ఆ టెండర్ మీకు దక్కలేదు.
అది కాదండి.
మా సేఫ్టీ మేము చూసుకోవాలి కదా.
ఏంటండి ఇది, అందరూ ఒకేసారి డబ్బు అడిగితే నేను కంపెనీ మూసేసుకోవాల్సి వస్తుంది.
మిస్టర్ రామ్, మీరు బిజినెస్ చేస్తారు, మేము ఫైనాన్స్ చేస్తాం. మా మనీ సేఫ్గా ఉండాలంటే అది ప్రాఫిటబుల్ కంపెనీలోనే ఉండాలి. దయచేసి మా అకౌంట్స్ తేల్చండి. మీరు కూడా మా డబ్బు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తానన్నారు.
సార్ కొంచెం టైం ఇస్తే.
మీ ప్రామిస్ మేము నిలబెట్టుకుంటే మా ప్రామిస్ మేము నిలబెట్టుకుంటాం.
It's okay, ఎలాగైనా మీ డబ్బు మీకు ఇస్తాను.
పది రోజుల్లో ఇచ్చేయాలి.
కోర్టు వారి ఆదేశాల మేరకు ప్రముఖ పారిశ్రామికవేత్త రామ్ గారి ఇంటిని ఆస్తులను వేలం వేయడం జరుగుతుంది.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
Gentlemen, auction begins now. Bank వారి పాట ఇరవై కోట్లు,
ఇరవై రెండు కోట్లు.
సాగర్ గారి పాట ఇరవై రెండు కోట్లు,
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
ఇరవై నాలుగు కోట్లు,
ఇరవై ఐదు కోట్లు, ముప్పై కోట్లు.
శ్రీరామ్ గారి పాట ముప్పై కోట్లు,
ముప్పై ఐదు కోట్లు.
మంగరాజు గారి పాట ముప్పై ఐదు కోట్లు,
ముప్పై ఎనిమిది కోట్లు.
చంద్రమౌళి గారి పాట ముప్పై ఎనిమిది కోట్లు, చంద్రమౌళి గారి పాట ముప్పై ఎనిమిది కోట్లు ఒకటోసారి, ముప్పై ఎనిమిది కోట్లు రెండోసారి.
Forty crores.